ఇవి కోల్ ఫారంకి సంబంధించినవి మరియు ఫామ్ హౌస్కి సంబంధించినవి. తర్వాతను ఇలా అగ్రికల్చర్కి సంబంధించిన వాల్, కంపౌండ్ వాల్, దీనికి డైమండ్ వాల్ కూడా అని అంటారు. ఇటువంటివి ఎవరికైనా కావాలనుకుంటే హైదరాబాద్ నెహరిస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రము మా ఈ కంపెనీ weldtekcompany service గలదు. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఈ వీడియో డిస్క్రిప్షన్లో పిన్ రేట్ చేసి ఉంటాము పూర్తి వివరాలు. పూర్తి వివరాల కొరకై మా వెబ్సైట్కి వెళ్ళి సంప్రదించగలరు. అన్ని ఏరియాలల్లా, డిస్ట్రిక్ట్స్లల్లా మరియు అన్ని విలేజ్లల్లా మా ఈ సర్వీస్ గలదు. యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా మీరు లైవ్ వీక్షించవచ్చు, లేదా ఎవ్రీ వీకెండ్ మేము వేస్తున్న అడ్వర్టైజ్మెంట్ ద్వారా కూడా మీరు చూడొచ్చు. గూగుల్లో weldtekcompany అని సెర్చ్ చేసి కూడా. మా